కానీ అలా ఇంతకు ఈరోజన్నా మంచి ముగ్గు వచ్చినారా లేకపోతే ఏమన్నా కోననా? ఫ్రెండ్స్ దామగాని డ్రెస్ చూడండి. లేనన్న దాము లే, ఎట్టుంది నీ డ్రెస్సు? ఎట్టేట? అబ్బో ఏ అక్కడ చూడే ఏం చూపించాడు. ఆహా బాగుందే. ఇట్టనా ఇట్టనా ఇట్టనా? నువ్వు లేనందు నీ డ్రెస్ చూపించరా. ఏ ఈయన మంచి ఇంగ్లీష్ మోడల్ టీ షర్ట్ వేసుకున్నాడు. వద్దులేమ్మా నీ డ్రెస్ వచ్చి భయపడతారు వాళ్ళు.
దా డ్రెస్ చూపు.
అర్జునుడా
ఎవరిది?
బాబా
ఏదో ఒక ముగ్గులేరా స్వామి, మీకేం నా ముగ్గుతో
మాకు నేను నుగ్గుతూనే పని మాకు.
అడుగుతుంటారు, ఏం ముగ్గేస్తున్నాను? ఏదో నాకు వచ్చినట్టు వేసుకుంటుంటా, మీకు అవసరమా? మట్టి ఎంత పూసుకోవాలా?
ఏం ఈరోజు సుక్కలు వస్తున్నాయే, లేదా డైరెక్ట్ బొమ్మలు వచ్చేటి. బో ఆ పక్కేమో బాగా విశాలంగా వేసినావు, ఈ పక్కేమో కుచ్చు కుచ్చు వేసినావు. ఏయ్ అర్రా ఏదో చూసి నేర్చుకునేట్టుంది ఇది, ప్రాక్టీస్ చేసి చేసినట్టుంది బొమ్మ.
మట్టి పోసుకుంటారు నువ్వు మట్టి అన్నాడు, మట్టి పోసుకుంటాను.
దాము మట్టి పోసుకోక దాము, మనం గుడికి పోదాం, గుడికి పోదాం.
వీడే ఉంటారు ఇంటికాడ.
అర్రే కనుక్కుందే.
పోలమ్మ
ఎవరు తీసుకుపోతారా?
పోలమ్మ
పోలమ్మ తీసుకుపోతానని ఇంటికాడ ఉండేది. ఏ ఆమెకేం పని లేదంటున్నా.
పెద్ద మీనింగ్ అనుకో,
అబ్బిగా ఆడతారు, వాళ్ళు ఆడుకుంటారని నా గాంధీ ఒక్క పోయి అందుకే మేము ఆ గాంధీ అనుకున్నాం.
మూతి మీద కొడుతుంది చూసుకో నిన్ను. అంత దొంగలాగా కనపడుతున్నారు నీకామా?
మీ ఫ్యామిలీ అంతా దొంగ ఫ్యామిలీ కదా నాన్న, ఏమన్నా కాదు? ఫ్రెండ్స్ ఈసారి ముగ్గు ఏందో నాకేం అర్థం కాలేదు, దాన్ని ఏ విధంగా కామెంట్ చేయాలో కూడా నాకు అర్థం కాకుంది. సో అందుకోసం మీకే ఇచ్చి పెడుతున్నా. సో ఆ ముగ్గుని ఏదో ఒక విధంగా మీరే చెప్పండి కామెంట్లో వచ్చి. ఏ ముగ్గు నాకేం అర్థం కాలే, కనీసం అప్పుడప్పుడు లవ్ గుర్తులు పూలు గీలు అనేవి వచ్చినాయి. అది ఈసారి నిజంగానే
దా
మంచి ముగ్గేసింది.
పాలు పిండుతున్నా, ఎంత నిమ్మలంగా పిండుతుంది చూడు పాలు కూర్చొని. ఇది ఏది స్వామి ఎట్టుంది?
పాయసం పాయసం జోరు జోరు పాయసం
బుడదా తింతవా?
నీకే.
పాయసం అంటున్నావే, పాయసం అన్నప్పుడు తినాలి.
దాంట్లోకి వేయాల్సింది కర్రలు దండిగా ఉన్నాయి దీంట్లో, దాంట్లో కర్రలు దండిగా ఉన్నాయి.
అయిపోయింది.
ఇప్పుడు ఏడ కట్టుకుందామని నువ్వు గొర్రెలు తొక్కుతున్నాయే.
ఇదిగో ఓయ్ అబ్బాయి, ఆ పక్కన ఈ పక్కన ఆడో
నువ్వేం చెప్తున్నావురా?
మరోళ్ళకా
ఎయ్యి అంటే బర్రెలు బర్రెలు అంటే నువ్వు ఏం చేస్తున్నావురా?
వాడు ఏడన్నా ఉన్నాయి సంబంధం లే, బరగుళ్ళు చేనులో ఏడన్నా మేము వాడు ఏమి ఉంటాడు ఇంకా.
ఓ అబ్బా, దాంట్లోకి నీకు ఎంత దూరం ఉందిరా స్వామి?
వాడు పోయి అలగ సగం గడుపు మెచ్చాయి చేనులో.
అవరా
ఆ పక్క మొక్కజొన్న ఉందిరా గుండు.
ఏమన్నా వానికి ఏం సంబంధం లేదు, పోయి మెచ్చంటాయి అంతే. అది
సర్లే ఈ పక్క అంటే ఆ పక్క వంక దాటకాలు పోవాలి, కానీ కింది పక్క మొక్కజొన్న
ఇవేనా పెట్టుకుని అట్నే వచ్చిన.
ఏం కాదులే పెట్టుకో.
ఇదేం నేర్చిపోయింది ఎవరితో మేక.
కాలు కాళ్ళు
ఓకే ఫ్రెండ్స్, పచ్చి వరిగడ్డ కోసం అయితే వెతుకుతా ఉన్నాం. వాడు చూడు ఉరుకుతుండు, ఇప్పుడు ఉరుకుతుండు చూడే.
దిగింటాయి లేక అటు పోయింటాయి.
తెలివితేటలు ఎక్కువ ఉండవు మనకి.
పిల్లనాయాలా పిల్లనాయాలా
దీంట్లోనే కొంచెం బెటర్గా ఉంటుంది అబ్బాయి, ఎండిపోయింటదే. ఇది పూర్తిగా ఈ పక్క ఏం పూర్తిగా ఎండిపోయినది, ఆ పక్క ఏం పచ్చిగా ఉండాది. అంటే రెండు పచ్చికాయలు కదా.
యాడి కూడా అట్టున్నాడు మళ్ళీ.
సో ఫ్రెండ్స్, చిల్లగింజలకి వెళ్ళే వాళ్ళంతా చూడండి అటు వెళ్తున్నారు.
డబ్బు
జింగర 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 జింగర. ఎవరమ్మ ఏమో సన్నగా నడుస్తుందో.
ఏయ్
లగేజ్ అంతా ఆమె కనిపించి నువ్వు ఒక్కదా నడుతున్నావులా? ఒరే ఎంతసేపు పిండుతావురా స్వామి పాలు నువ్వు? అదొకటేనారా ఇచ్చేది? అదొకటేనా? ఒక్కద నాకు తెలిసి నువ్వు సుబ్బారావు బాబు మీద కట్టించుకుంటేదే మేలు. ఏంది అయిపోతుంది గిడ్డంత.
ఇప్పుడే ఏముంది ఆ పక్క మత్తుగా ఇంకా.
వారం ఏదో
ఈ గడ్డ అంతా వేసుకో, ఒట్టి పచ్చిగడ్డ అంతా పాడేసింది, ఒట్టి గడ్డి పోయినావు. అది ఒట్టిగడ్డ ఇది ఎంత పచ్చిగుందో.
అది టైర్ దొక్కింది,
టైర్ దొక్కితే బర్రెలు దొక్కలేదు కదా,
మట్టి తింటావు.
బర్రెలు తొలకచ్చుకుంటుంది మీరు పొద్దున.
ఏం తింటాయి?
గెండలు చూడే గడ్డి ఎట్టుందో, ఏం తింటాయి అంటున్నావు. ఓకే ఫ్రెండ్స్, గడ్డికైతే వచ్చినాము. సో ఏంటంటే ఇది పచ్చి వరిగడ్డ అనమాట.
పచ్చి వరిగడ్డ అయితే
పచ్చి వరిగడ్డి బర్రెలకి, ఎందుకంటే మాకు ఈ వరి కో ఈ వరులు కోసేంత వరకు గడ్డి కోసుకుంటే అవసరం అయితే ఉండదు. కట్టదు దీన్ని. ఏమంటే అంత హడావిడి కోసేస్తారు మిషను.
రేటు పడిపోతుంది. ఎందుకో ఇప్పుడు పదమూడు వందల ముప్పై పదమూడు వందల ఇరవై అంతే. ఎందుకో
మనం కూడా వడ్లు కొనుక్కోవాలి, ఉంటాయి ఒక సంవత్సరానికి నెల నెల. సో ఫ్రెండ్స్, పెద్ద మోపు. సురేంద్ర కొంచెం లావు ఉండబట్టి బలంగా ఉండబట్టి ఆ మోపు ఎత్తుకున్నాడు. అదే సన్నడం లేకపోతే అస్సలు ఎత్తుకోలేరు. ఏందో స్వామి కరెంటు తీగలలో కరెంటు తీగలలో పోతున్నావు.
పెద్ద మొక్క అయితే
కొంచెం లావు ఉండవు, కొంచెం బలంగా ఉండబట్టి ఆ మోపు ఎత్తుకున్నావు, సన్నగుంటే లేకపోతే అసలు ఎత్తుకోలేరు అని చెప్తున్నా. సో సురేంద్ర వచ్చేసి దగ్గర దగ్గర ఎనభై కేజీలు వంద కేజీలు వెయిట్ పడతాడు మా ఆయన.
ఎనభై కేలు వంద కేలు.
పట్టలేవు, ఎనభై కేజీలు పడతావులేయ్యా
ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు నా బరువు?
అంటే చాలా మంది లావు. ఆ యప్ప మిషన్ అయ్యప్ప నాకు చెప్తుండు ఐదున్నర అయింది ఇక్కడ టైం అని. ఆ గడ్డి చూడు మామ కోసుకొని ఇలా వాళ్ళు కోసుకోలే. ఇటు తొలకచ్చుకుంటే బర్రెలు బాగా మేస్తాయని.
ఈరోజు ఎండ బాగా పెట్టినట్టుంది మధ్యాహ్నం నుంచి. ఇది కూడా ఈరోజు వచ్చారు కానీ అప్పుడే ఎండిపోయింది.
ఎండిపోయింది. పైన కొబ్బరి కోసిందిలే నేను, అది కూడా ఎండిపోయింది. సన్న సన్న ముక్కలు కోసి.
నీ మా బగ్గి తోలితే నాకు ఇంత వరిగడ్డ ఏం ఉంచకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఈ నెలలో చాలా తక్కువ వీడియోస్ అయితే తీసాము. ఎంత తక్కువ వీడియోస్ అంటే చాలా తక్కువ అంటే చాలా తక్కువ వీడియోలు తీశాను. ఈ నెల మాత్రం చాలా కష్టపడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పొలం దగ్గర బరగొడ్లు చాలా కష్టంగా ఉంది. కానీ నా చేతనంత వరకు నేను కష్టపడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే రేపొద్దున పిల్లలు బాగుంటారు, కష్టపడాలి కదా, కష్టపడతాను. మీరు మాత్రం నాకు సపోర్ట్ చేయండి. Bye bye.